నాగార్జున ఇచ్చిన కోటింగ్కి, హౌస్ మేట్స్ చేసిన నామినేషన్కి ఇంకా మణికంఠలో హుషారైతే తగ్గిపోయింది. ఇక ఏ విధంగా గేమ్ ఆడాలరా బాబు అన్నట్లుగా అయితే తల పట్టుకుంటూ కనిపిస్తున్నాడు. ఇక అలానే ప్రేరణ ఉన్న రూమ్లోకి వెళ్ళి హాయిగా పడుకొని ఇక రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇక ప్రేరణ అయితే ఇలా డిస్కస్ చేస్తూ ఉంటుంది, ఎవరైనా ఫేక్ అనిపిస్తారా నీకు ఈ హౌస్లో అంటే, అవును ప్రేరణ నువ్వే అనిపిస్తుంటావు, అలానే సోనియా కూడా అనిపిస్తుంది అంటూ సోనియా ఉండగానే తను చూడనట్లు అయితే మణికంఠ చెప్తూ ఉంటాడు. ఇక సోనియా అంటుంది, నేను ఇక్కడే ఉన్నాను, సరే నీకు నచ్చింది అనుకో, నాకేమీ పర్వాలేదు, ఆటలో భాగంగా ఏదైనా సరే నేను గట్టిగా ముందుకు వెళ్ళగలను అంటూ సోనియా అంటుంటే, అయ్య బాబోయ్ నేను ఏమీ అనడం లేదు తల్లి, నేనేదో జోక్ చేశాను, ఇప్పుడు 4-5 పేజీలు పట్టుకొని నాతో ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వాదించొద్దు, నాలో అంతా ఎనర్జీ లేదు అంటూ మణికంఠ అయితే దండం పెడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ నిఖిల్ మాత్రం సోనియా దరిదాపుల్లో ఏమాత్రం కనిపించట్లేదు. మరి నాగార్జున వచ్చిన వీకెండ్లో తనకి ఏమర్థమైందో ఏమో కానీ సోనియాకి కాస్త దూరంగానే ఉంటున్నాడు.